శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమహాగణాధిపతయే నమః. మనం లలిత సహస్రనామాలకి అర్థాన్ని కొద్ది కొద్దిగా వివరించుకుంటున్నాం. అలా చెప్పడంలో నేను చెప్పుకోవడంలో నిన్నటికి మనం 4 శ్లోకాలను పూర్తి చేసుకున్నాం. 5వ శ్లోకం ఈరోజు చెప్పుకోవాలి. అలా చెప్పుకునే ముందు మనం రోజు చదువుకున్నట్టే ఈ 4 శ్లోకాలని ఇప్పటికి చదువుకుని ఒకసారి తర్వాత ముందు శ్లోకానికి ఈవేళ శ్లోకాన్ని చెప్తాను. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాతృసాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండమండల చంపకశోకపున్నాగ సౌగంధికల సత్కచ కురవిందమణిశ్రేణీకన కోటీరమండిత. అక్కడ దాకా నిన్నటికయ్యే. అష్టమి చంద్ర విభ్రాజదళికస్థల శోభిత ముఖచంద్రకళంకాభ మృగనాభి విశేషక. ఇది ఈరోజు చెప్పుకోవాల్సిన శ్లోకం. అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖ చంద్ర కళంకాభ మృగనాభి విశేషక. ఇందులో మనకి ఈ 5వ శ్లోకంలో 2 ఇక్కడ మనం నిన్నటికి చెప్పుకున్నవి కాకుండా 2 మంత్రాలు ఉన్నాయి, 2 నామాలు ఉన్నాయి. అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత అదొక నామంగా కలిపే చదువుకోవాలి 16 అక్షరాల నామం కింద. అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ఏ నమః అని మంత్రంగా మార్చుకుని మనం పూజలో వాడుకునేటప్పుడు చెప్పుకుంటాం సహస్రనామాల్లోనూ. అలాగే ముఖచంద్రకళాంకాభ మృగనాభి విశేషక అన్నది ఒక నామంగా చెప్పుకుని అదే తర్వాత మనం నమః చేర్చుకున్నప్పుడు ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషకాయే నమః అని చెప్పుకుంటామని చెప్పుకోవాలి. ఇప్పుడు దీనికి అర్థం చెప్పుకుందాం. అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. ఇది మొత్తం ఒక ఈ లైన్ అంతా ఒక్కసారే చదవాలని, ఒకే నామంగా చదవాలని చెప్పుకున్నాం. అయినా కూడా విడదీసి అర్థం చెప్పుకునేప్పుడు విడిగా చెప్పుకుంటాం. అష్టమి చంద్ర అష్టమి నాడు చంద్రుడిలాగా. అష్టమి నాడు చంద్రుడు ఎప్పుడు వస్తాడు? మనం ప్రతి నెలలో కూడా పాడ్యములాగా అయితే పౌర్ణమి దాకా 15 తిథుల్ని మనం లెక్క పెట్టుకుంటూ ఉంటాం. అందులో అష్ట అంటే 8 కదా, 8వ నాడు తిథి అష్టమి అని చెప్పుకుంటాం. ఆ 8 నాటికి ఆ పౌర్ణమి ముందు అయితే చంద్రకళలు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా 8 కళలు ఆ వేళకి మనకి వృద్ధి పొందుతూ 8వ కళ మనకి తెలుస్తుంది. అలాగే పౌర్ణమి నుంచి మళ్ళీ ఆ చంద్రకళలు తగ్గుతూ వచ్చినప్పుడు కూడా అష్టమి నాటికి 8 కళలు తగ్గుతాయి. అంటే పౌర్ణమి ముందు అష్టమి నాడైనా పౌర్ణమి వెళ్ళాక అష్టమి నాడైనా కూడా చంద్రుడు ఒకలాగే ఉంటాడు. అలాగా అష్టమి నాటి చంద్రుళ్ళ అమ్మవారి ముఖం ప్రకాశిస్తోంది, శోభిల్లుతోంది అని చెప్పడమే అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల. దళిక స్థలం అంటే నుదురు భాగం. దళిక స్థలం అంటే దళి దా కాదు అక్కడ అళిక స్థల అనమాట. కానీ మనం అంతా కలిపి చదివినప్పుడు దా ఉంది, కానీ అళిక, అళిక స్థలం అంటే నుదుటి భాగం అనమాట. అళిక స్థల శోభిత అని అనమాట అసలు. కానీ మనం అంతా కలిపి చదివేటప్పుడు దా ఉంది కనుక అలాగే చదువుకుంటాం. అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అని చెప్పి, కానీ దళిక స్థలం అని కాదు, అళిక స్థలం అని దానికి అక్కడ ఉంటుంది. దానికి అర్థం నుదుటి భాగం అని ఉంటుంది అనమాట. అది అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత. అష్టమి నాడు చంద్రుడుగా చక్కగా శోభిల్లుతున్న నుదురు భాగం కలిగిన తల్లి, అష్టమి నాడు చంద్రుల్లా ప్రకాశిస్తున్న నుదురు కలిగిన తల్లి అని మనకు అర్థమవుతోంది ఈ నామంలో. అందుకని మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషగా తర్వాత నామం అది కదా. ముఖచంద్ర, ముఖాన్ని చంద్రుడు అనుకుంటున్నాం, మరి కళంక, కళంకల్లా భా అంటే ప్రకాశిస్తోంది. ఏమిటది? మృగనాభి విశేషక. మృగనాభి కస్తూరి, అక్కడ అమ్మవారి నుదుట దిద్దుకున్న తిలకం మృగనాభి విశేషం. అంటే మృగనాభి నుంచి వచ్చిన కస్తూరి తోటి తయారు చేయబడిన తిలకాన్ని అమ్మవారు దిద్దుకుంది నుదుట భాగంలో. అది చంద్రుల్లో కళంకంలాగా అమ్మవారి నుదుటి భాగంలో కూడా ముఖం అంతా చంద్రుడి బింబంలో అనుకుంటే పూర్ణచంద్ర నిభానన అని చెప్పుకుంటాం కదా, చక్కగా పూర్ణచంద్రుడిలాగా అమ్మవారి ముఖం చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఇక్కడ కూడా సగభాగం నుదురు భాగం చెప్పినప్పుడు అష్టమి చంద్ర విభ్రాజ అని చెప్పారు. కానీ ఏమిటి ముఖచంద్ర, ముఖం చంద్రుడు అనుకుంటే కళంక, కళంకంలాగా ఆ మృగ ప్రకాశిస్తోంది. ఏమిటి? మృగనాభి విశేషక. ఆ మృగము యొక్క నాభి నుంచి వచ్చినటువంటి ఆ కస్తూరితో తయారు చేయబడిన, అది చాలా పరిమళతో కూడిన ఆ ద్రవ్యంతో తయారు చేయబడిన దాని యొక్క ఆ తిలకాన్ని నామంగా ఆవిడ తిలకంగా తీర్చిదిద్దుకుంది. అది చక్కగా సువాసన పరిమళంతో ఉంది అని చెప్పి మనకి ఇక్కడ అది చంద్రుల్లో మచ్చలాగా అమ్మవారి ముఖం చంద్రుడు అనుకుంటే అందులో ఉండే మచ్చలా, ఆ చంద్రుడు ఒక మచ్చ ఉండాలి కనుక ఆ మచ్చలాగా ఈ మృగనాభి విశేషక. మృగనాభి అంటే కస్తూరి తిలకం. అది కూడా మనం చెప్పుకుంటూ ఉన్నప్పుడు కూడా కస్తూరి తిలకం లలాట పలకే అంటే అక్కడ లలాటంలో కూడా ధరించాడని చెప్పుకుంటాం కదా.
వక్షస్థలే కౌస్తుభం అందులో చెప్పుకోం కస్తూరి తిలకే అని. అలాగే ఇక్కడ కూడా అమ్మ కస్తూరి తిలకాన్ని ధరించి ఉందని చెప్పడం ఇక్కడ మృగనాభి విశేషక అనే దానికి అర్థంగా మనం చెప్పుకుంటాం అనమాట. అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత కలిపే చదవాలి. అష్టమి చంద్ర విభ్రాజ అళికస్థల శోభిత అని ఉందని కూడా తెలుసుకోండి. అష్టమి చంద్ర విభ్రాజ అళికస్థల శోభిత, దళికస్థల శోభిత ఎలా అయినా మనం చదువుకోవచ్చు. ముఖచంద్రకళంకాభ మృగనాభి విశేషక, ముఖము చంద్రుడిగా మనం భావిస్తే దాంట్లో కళంకం కింద ఆ కస్తూరి తిలకం, మృగము యొక్క నాభి నుంచి వచ్చిన ఆ కస్తూరి తిలకాన్ని విశేషంగా ఇక్కడ మనకు చెప్పారని, అది అలా ప్రకాశిస్తోన్న తల్లి యొక్క ముఖాన్ని చెప్పారని, నుదుటి భాగం మాత్రం అష్టమి చంద్రుడిలాగా చెప్పారని మనకి అర్థమవుతోంది. అదనమాట ఈ శ్లోకానికి మనకు అర్థం. మనం నిన్న చెప్పుకున్నది, ఇవాళ చెప్పుకున్నది మనం ఈ శ్లోకాలు ఒక్కొక్క నామంతో చెప్పుకోవాలి. ఎక్కడ మధ్యలో మన ఇష్టం వచ్చినట్టు లేని చోట్ల పెడుతూ ఉండడం, అవి ఉన్న చోట మానేయడం, అలా చెప్పడం. నిన్నటి శ్లోకంలో మీకు చెప్పాను, చంపకా శోక, అది శోక అంటే అర్థం మారిపోతుంది, ఆ శోక పుష్పం అని చెప్పాను, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కూడా అళిక స్థలాన్ని ఉంది, అళికం అంటే నుదురు భాగం అని గుర్తట్టే పెట్టుకోవాలి. ముఖ చంద్ర కళంకాభ, ముఖము చంద్రుడిగా భావించుకుంటున్నాం, అందులో ఆ కళంకం ఉంటుంది, చంద్రుడిలో ఉన్నట్టు మచ్చ ఉన్నట్టే ఇక్కడ మృగనాభి విశేషకం అని చెప్పినట్టు అక్కడ లేదు, కస్తూరి తిలకం అని చెప్పి మనం భావించాలి. ఆ కస్తూరి మృగం అంటారు దాన్ని, దానికి నాభి నుంచి వచ్చినటువంటి ఆ విశేషమైనటువంటి దాన్ని ఇక్కడ విశేషక అని చెప్పారు. అదే కస్తూరి తిలకంగా ఆ కస్తూరితో తయారు చేయబడిన తిలకం దిద్దుకుందామని మాత్రం చెప్తూ ఉంటాం. అర్థం మీకు చాలాసార్లు చెప్పుకున్నాం మనం, ఇదే ఇక్కడ కూడా ఉంది, అదే చెప్పుకోవాలన్నమాట. అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత, అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత, అలా కలిసి చదువుకోండి. ముఖచంద్రకళంకాభ మృగనాభి విశేషక, ఈ రెండు రెండు నామాలుగా ఎక్కడ మళ్ళీ దేంట్లో మధ్య మధ్యలో ఆపడం కానీ, విభ్రాజ అని లేనిపోయిన దీర్ఘాలు ఇవ్వడం కానీ చేయకండి. అలాగే ముఖ చంద్రకళంకాభ మనకు అలా ఊతపదం కింద లేనివి అక్కడ మీరు దీర్ఘాలు ఇచ్చి మాత్రం చదువుకోకూడదు. ప్రతి చోట కూడా ఇది మాత్రం మీరు చాలా బాగా గమనించుకుని జాగ్రత్తగా తప్పు లేకుండా చదువుకోండి. అంతా ఒకసారి చదివితే ఆ దీర్ఘాలు రాకుండా 16 అక్షరాలు ఒకసారి పలకగలగాలి. అదే మరి నిన్నటి శ్లోకం ఈవేళ శ్లోకంలో కూడా మనకి అలాగే ఉన్నాయి. ఇది 15, 16 రెండు నామాలు రెండు మంత్రాలుగా ఇప్పుడు ఇవాళ, అలాగే నిన్న కూడా రెండు మంత్రాలుగా చెప్పుకున్నాం. ఇప్పటికి మనకి పూర్తయినవి ఏంటంటే 16 నామాలు ఇక్కడికి పూర్తయ్యాయి అన్నమాట ఈ శ్లోకంతో. సో ఒకసారి చూసుకోండి నిన్నటిది ఇవాళది మాత్రం. అంతకుముందు కూడా అక్కడ రెండుగా విడదీసినప్పుడు అక్కడ తప్పు లేదు, కానీ అక్కడ రాగస్వరూప పాషాఢ్య అక్కడ ఆకారం ఉంది, చతుర్బాహు సంయుక్త అక్కడ కూడా ఆకారం ఉంది. అక్కడ దీర్ఘం పలికి మీరు కొంచెం ఆపుకున్నా పర్వాలేదు, కానీ ఈ రెండిట్లోనూ పూర్తిగానే కలిపి చదవాలి. మనోరూపేక్షకోదండ పంచ తన్మాతృసాయక నిజారుణ ప్రభాపూరమజ్జద్ బ్రహ్మాండ మండల, అలా కలిపే చదువుకుంటూ ఉండండి, ఇబ్బంది ఉండదు. ఇక్కడ కూడా చూడండి, నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల, ఇదంతా కలిపి ఒకే నామం.
చంపక శోక పున్నాగ సౌగంధికల సత్కచ అదంతా కూడా ఒకే నామం. కురువిందమణి శ్రేణి కనత్కోటి రమణిత ఇదంతా కలిపి ఒకే నామం. అలాగే ఇవాళ దాంట్లో కూడా అష్టమి చంద్ర విభ్రాజ తిలకస్థల శోభిత ముఖచంద్ర కళంకాభం రాభి విశేషక, ఇవి ఒక్కొక్క నామంగా మనం దీన్ని చదువుకుంటూ ఉండాలి. ఇక్కడికి 16 నామాల్ని మనం విశేషంగా చెప్పుకున్నాం, వాటి అర్థాన్ని కూడా చెప్పుకున్నాం. అవి మనకి అష్టమి నాడు చంద్రుడు అంటే ఏమిటో మనం చెప్పుకున్నాం. కస్తూరి తిలకం అంటే చెప్పాం. మృగనాభి విశేషక అన్న చోట మీరు ఆ కస్తూరి మృగం నుంచి వచ్చినటువంటి ఆ మృగనాభి అంటే ఇక్కడ కస్తూరి అని మీరు అర్థం చేసుకోవాలి. ఇదే మనకి అది కూడా చెప్పాం కదా, కస్తూరి తిలక ఏలలాట పలకి అని చెప్పే చోట కూడా ఇదే అర్థం అనమాట. కస్తూరి తిలకం అప్పట్లో ఆ భగవంతుడు వాళ్ళకి చెప్పినప్పుడు చెప్పారు కనుక ఇక్కడ అమ్మవారు కూడా కస్తూరి తిలకాన్ని ఆవిడ నుదుట ధరించింది అని మీరు అర్థం చేసుకోండి. చక్కగాను అష్టమి నాటి చంద్రుళ్ళ అమ్మ అళిక స్థలం శోభిల్లుతోంది. అష్టమి చంద్ర విభ్రాజ అళిక స్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. ఆ ముఖచంద్రుడు అనుకుంటే కళంకం కింద చంద్రుల్లో మచ్చలాగా ఆమె నుదుర తిద్దుకున్న కస్తూరి తిలకమే ఇక్కడ మృగనాభి విశేషక అని చెప్పబడిందని తెలుసుకోండి. ఇది ఈ శ్లోకానికి, ఈ రెండు శ్లోకాలకి అర్థం. అలా జాగ్రత్తగా తప్పులు లేకుండా, లేని చోట దీర్ఘాలు ఇవ్వకుండా, ఉన్న చోటలు తీసేయకుండా, అర్థాలు మారిపోకుండా జాగ్రత్తగా చదువుకోవాలనే తాపత్రయంతో ఒకటికి రెండు సార్లు నేను వివరిస్తున్నాను. చదువుకునే వాళ్ళందరూ ఇదివరకు తప్పులు చదువుతున్నా సరే ఇప్పుడు పోగొట్టుకోండి. మనకేమో రేపు దీపావళి, ఆ దీపావళి అంటేనే మనకి నరకాసుర వధ అది ఇది ఆ కథలన్నీ మేము చెప్పినా కూడా అవసరం లేదు, మీకు అందరికీ తెలుసున్నదే. కానీ మీకు తెలుసున్నంత మట్టుకు ఇదివరకు చెప్పిన లక్ష్మీ స్తోత్రాలన్నీ కూడా రేపు చదువుకోవాలి. అన్ని అష్టలక్ష్మీ స్తోత్రం ఇవి ఉన్నాయి కదా, అవన్నీ చదువుకోవచ్చు. కనకధార స్తోత్రం రేపు ఎన్నిసార్లు చదువుకుంటే అంత గొప్ప ఫలితాలను ఇస్తూ ఉంటుంది. మనకి ఆ శ్రీ సూక్తం తోటి సమానమైన శక్తి ఉన్నది. మన ఆవిడ ఆనందిస్తే చాలు మనకి ఆ తప్పకుండా కనకధార మనకు కూడా కురిపిస్తుంది. ఆ సంగతి మీరు తెలుసుకుని, ఇదివరకే మీకు చెప్పాను శ్రావణ మాసంలో నేను ఈ కనకధార స్తోత్రం, లక్ష్మీ స్తుతి, లక్ష్మీ అష్టోత్తర స్తుతి, అలా చాలా ఆ లక్ష్మీదేవి గురించి చెప్పాను. అవన్నీ కూడా రేపు విశేషంగా లక్ష్మీదేవిని ఆరాధించుకుని దీపాలు చక్కగా పెట్టుకుని సంధ్యా సమయంలో ఆ లక్ష్మీ పూజలు చేసుకుంటూ ఉంటారు. పొద్దున్న కూడా చేసుకుంటారు, మధ్యాహ్నం చేసుకోవచ్చు, సాయంత్రం చేసుకోవచ్చు. ఆవిడకి అన్నిట్లకన్నా మీకు ఇష్టం వచ్చిన శక్తి ఉన్న పిండి వంటలు చేసినా కూడా పాయసాన్నం అంటే ఆవిడకి చాలా ఇష్టం. ఆ పాయసాన్ని వండి నైవేద్యం పెట్టి ఆ కనీసం ఆ మీకు వచ్చినంత మట్టుకి ఆ లక్ష్మీ స్తుతుల్ని చదువుకుని రేపు పండగ జరుపుకోవాలని కోరుకుంటున్నాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు.